అందరికీ నమస్తే అండి. ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సచివాలయంలో రెండున్నర గంట పాటు సమావేశమైతే అయ్యారు. కీలక అంశాలపై వీళ్ళ ఇద్దరు కూడా చర్చించుకున్నారు. కూటమిపై, కూటమి ప్రభుత్వంపై, అలాగే వీరి ఇద్దరి రాజకీయ ప్రయాణంపై కీలక అంశాలపై అయితే ఇద్దరు కూడా చర్చించుకోవడం జరిగింది. సో అయితే వాళ్ళు ఏం చర్చించుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు అన్న దానిపై ఈ వీడియోలో మనం డెప్త్గా అనాలిసిస్ అయితే చేసుకుందాము. మీరు మన మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి యూట్యూబ్ ఆల్గోరిథం ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది. వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అందుకు తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోవడం లేదు. సో లైక్ కంపల్సరీగా చేయండి. సచివాలయంలో జరిగిన ఈ భేటీలో ఇద్దరు నేతలు రాష్ట్రం నెలకొన్న తాజా రాజకీయ పరిస్థితులపై సుదీర్ఘ సుదీర్ఘంగా చర్చించినట్లు సమాచారం. వీళ్ళ ఇద్దరు కూడా రాష్ట్ర రాజకీయాలపై అలాగే జరుగుతున్న తాజా పరిస్థితులపై వీళ్ళ ఇద్దరు సుదీర్ఘంగా ఇద్దరు కూడా చర్చించుకున్నారు, మాట్లాడుకున్నారు. ముఖ్యంగా వైసీపీ రాష్ట్రంలో కుల రాజకీయాలను రెచ్చగొడుతుందన్న అంశంపై ప్రధానంగా మాట్లాడినట్లు తెలుస్తుంది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు కులాల మధ్య రాజకీయ యుద్ధాలు పెడుతున్నారు, రాజకీయ గొడవలు పెడుతున్నారు కులాల మధ్య వైసీపీ వాళ్ళు అన్న దానిపై ప్రధానంగా చర్చించినట్టు తెలుస్తుంది. ప్రధానంగా ఇద్దరు కూడా చర్చించుకున్నట్టు తెలుస్తుంది ఈ అంశంపై. సో అలాగే వ్యూహంపై చర్చ, ఇద్దరు కూడా రాబోయే రోజుల్లో వీళ్ళ ఇద్దరి ప్రయాణం ఎలా సాగాలి, తెలుగుదేశం జనసేన పార్టీల ప్రయాణం ఎలా ఉండాలన్న దానిపై వ్యూహంపై చర్చించుకున్నారు. టీడీపీ జనసేన మధ్య చిచ్చు పెట్టేలా వైసీపీ చేస్తున్న ప్రయత్నాలకు చెక్కు పెట్టాలని ప్లాన్ చేస్తుంది. సో వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుగుదేశం జనసేన రెండు పార్టీలను విడగొట్టడానికి, వాళ్ళు ఇద్దరు రెండు పార్టీల మధ్య గొడవలు సృష్టించడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. వీటిపైన మనం దృష్టి పెట్టి ఈ గొడవ రాకుండా, ఈ సంఘటన జరగకుండా జాగ్రత్త పడాలన్న దానిపై ఇద్దరు కూడా చర్చించుకున్నారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఈ అంశంపై ఇద్దరు కూడా ఒక అంశానికి వచ్చినట్లు తెలుస్తుంది. ఇద్దరు ఒక నిర్ణయానికి వచ్చారు సమాచారం. వైసీపీ ట్రాప్లో పడకుండా ప్రజల సమస్యలపై ఫోకస్ కొనసాగించాలన్న వ్యూహాన్ని రూపొందించినట్లు తెలుస్తుంది. వైఎస్ఆర్సీపీ మైకంలోకి ప్రజలు పోకోకుండా ప్రజల సమస్యలపై దృష్టి పెట్టి నిరంతరం ప్రజలకు అండగా ఉండే విధంగా వ్యూహం తీసుకోవాలని ఇద్దరు కూడా చర్చించుకున్నారంట. ప్లాన్ రూపొందించుకుంటున్నారు, రూపం వ్యూహాన్ని రూపొందించుకుంటున్నట్లు తెలుస్తుంది.
సో అయితే కూటమి ఐక్యతపై స్పష్టత, కూటమి ఐక్యతపై స్పష్టత అంటే కూటమిగా కొనసాగడానికి, కూటమిగా ఎలా ఉండడానికి, సో దానిపైన కూడా చర్చించుకున్నారంట ఇద్దరు కూడా. ఈ సమావేశంలో టీడీపీ జనసేన కూటమి ఐక్యత మరింత బలోపేతం చేయాలన్న అంశంపై ఇద్దరు నేతలు స్పష్టంగా చర్చించారు. కూటమిని ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్ళడానికి, బలంగా బలపరచడానికి కూటమిని వాళ్ళు ప్లాన్ చేస్తూ ఇద్దరు నేతలు కూడా స్పష్టత చర్చించుకున్నారంట. ఇంకా బలపరచుకోవడానికి, కూటమిని ఇంకా బలపరచుకోవడానికి వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారంట, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. సో అయితే కేడర్ స్థాయిలో ఎలాంటి అపోహలు రాకుండా పార్టీ నేతల కార్యకర్త నేతలు కార్యకర్తలకు స్పష్టమైన సంకేతాలు ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. కేడర్ స్థాయిలో ఎలాంటి అపోహలు, ఎలాంటి ఇబ్బందులు రాకుండా నేతలు కార్యకర్తలకు స్పష్టమైన సంకేతాలు, స్పష్టమైన ఆలోచన విధానాలు ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. సో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో RajyaSabha పదవులకు సంబంధించి నాలుగు స్థానాలు ఖాళీ కానున్నాయి. ఆ RajyaSabha పదవులకు సంబంధించి నాలుగు స్థానాలపై కూడా చర్చించుకున్నారు ఇద్దరు. అలాగే నామినేటెడ్ పదవులపై కూడా ఇద్దరు చర్చించుకున్నారు. సో RajyaSabha మరియు నామినేటెడ్ పదవులు. ఇక త్వరలో ఖాళీ కానున్న నాలుగు RajyaSabha స్థానాలు, అలాగే పెండింగ్లో ఉన్న నామినేటెడ్ పదవులు భర్తీపై కూడా కీలకంగా చర్చించినట్లు తెలుస్తుంది. సో RajyaSabha పదవులకు సంబంధించి నాలుగు స్థానాలు ఖాళీగా ఉన్నాయి కదా, ఆ నాలుగు స్థానాలకు సంబంధించి ఒకటి జనసేన, మూడు తెలుగుదేశం తీసుకోవాలన్న దానిపై కూడా చర్చించుకున్నారట. బీజేపీ వాళ్ళు కూడా చూస్తున్నారు ఒక పది ఒక ఒక స్థానం కోసం. సో అయినప్పటికీ జనసేనకు మాత్రం ఒక స్థానం కేటాయించి మూడు తెలుగుదేశానికి తీసుకుంటున్నట్లు సమాచారం. సో దీ దీనిపై కూడా ఇద్దరు మాట్లాడుకుంటా మాట్లాడుకున్నారని సమాచారం. సో అయితే ఈ అంశాలపై త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందని రాజకీయ వర్గాల అంచనా వేస్తున్నారు. ఈ అంశాలపై త్వరలో స్పష్టమైన అధికారికంగా ప్రకటన రావచ్చని రాజకీయ వర్గాలలో చర్చించుకుంటున్నారు సమాచారం రాజకీయ వర్గాలలో. సో అయితే చర్చించుకుంటున్నారు. మొత్తానికి చంద్రబాబు పవన్ కళ్యాణ్ భేటీ కూటమి ప్రభుత్వానికి స్పష్టమైన దిశను సూచించనున్న సమావేశంగా రాజకీయ వర్గాలలో భావిస్తున్నారు. సో ఏంటంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ భేటీ మధ్య కూటమి ప్రభుత్వానికి స్పష్టమైన దిశను, స్పష్టమైన రాజకీయ ప్రయాణాన్ని, స్పష్టమైన వ్యూహాత్మక కార్యాచరణను, స్పష్టమైన కూటమి బలాన్ని బలపరుచుకోవడానికి ఈ సమావేశం నిదర్శనగా తీసుకోవచ్చు అని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. సో అయితే ఈ భేటీ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఎలాంటి నిర్ణయం వెలువడనుందో చూడాలి. సో ఇది విషయం అన్నమాట. ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర సచివాలయంలో దాదాపుగా రెండున్నర గంట పాటు ఈ అంశాలపై చర్చించారు. త్వరలో వాళ్ళు చర్చించుకున్న అంశాలపై అధికారిక ప్రకటన అయితే విడుదల చేస్తారు. చూద్దాం ఏం జరుగుతుందో, వేచి చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు అందరికీ. నమస్తే.